హాయ్ అండి, మీరు చూస్తున్నది Ashok Kumar Reddy school back side ఉండేటువంటి పొలాలండి. హాయ్, నమస్తే అండి. ఓకే, ఈ అశోక్ కుమార్ రెడ్డి స్కూల్లో చుట్టూ పొలాలు ఉంటాయండి. పొలాల మధ్యలో అశోక్ కుమార్ రెడ్డి స్కూల్ ఉందండి. ఈ నేను ఇప్పుడు చూపించేటువంటి ఈ పొలాలు మావేనండి. ఈ పొలంలో మేము వరి పండించి వీటి ద్వారా వచ్చేటువంటి వాటితో మేము బియ్యం తయారు చేసి మేమే ఆడించి మేమే వాటితో ఆ బియ్యంతో మేము అంటే మా పొలంలో పండేటువంటి బియ్యంతోనే మా హాస్టల్ స్టూడెంట్స్కి మేము ఫుడ్ పెడుతుంటామండి. ఓకే, నెక్స్ట్ ఈ పొలంలోంచి నేను వెళ్తున్నాను కదండి. ఆ వెళ్తున్నప్పుడు ఎదురుగా మీకు ఒక చిన్న బిల్డింగ్ కనబడుతుందండి. ఆ బిల్డింగ్ కూడా మనదేను. అశోక్ కుమార్ రెడ్డి కాలేజీ అంటే +2 కాలేజ్ అండి ఇది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇటు కొంత వరి పొలము పండి అయినదే ఉంది. ఇటు సైడ్ ఇంకా అంటే ఒక 1 వీక్ టైం పడుతుందండి ఇది కోయడానికి. ఈ పొలం అంతా కూడా అయిపోయిందండి. దీన్ని 1 or 2 డేస్లో ఇంకా కోసేస్తామండి. ఆదివారం రోజు నాకు కొద్దిగా టైం దొరుకుతుంది కాబట్టి అలా పొలాల్లోకి వచ్చి కాసేపు అలా తిరిగి వెళ్తూ ఉంటానండి. ఇప్పుడు మన స్కూల్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పొలం దగ్గరికి వరి ఎలా ఉందో చూద్దామని కాసేపు అలా ప్రశాంతంగా గాలి, ఆ పొలాల నుండి వచ్చేటువంటి ఆ వాసన పీల్చుకుందామని పొలాల్లోకి వచ్చాను. చూశాను. చూసి అటు నుంచి మన కాలేజీ స్కూల్ దగ్గరికి వెళ్తూ ఉన్నానండి. ఇదంతా కూడా స్కూల్ ముందున్నటువంటి రోడ్డు అండి. ఈ రోడ్డు పైన అంతా కూడా పైన చాలా పల్లెలు ఉంటాయండి. ఇది మన అశోక్ కుమార్ రెడ్డి స్కూల్ ముందు పక్క ఉన్నటువంటి రోడ్డు అండి. ఓకే, ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా స్వచ్ఛమైన ప్రశాంతంగా ఎటువంటి పొల్యూషన్ అనేది లేకుండా ఎటు చూసినా పచ్చని వాతావరణంతో మన స్కూల్ కనిపిస్తూ ఉంటుందండి. చూడండి, ఇలా మెయిన్ రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్లోంచి, మెయిన్ రోడ్డుకి ఉండదండి, మెయిన్ రోడ్లోంచి కొంత దూరంలో ఉంటుంది. అలాగే మనము మన వరితో పాటు ఉల్లి కూడా నాటామండి. ఆ రోజు ఆదివారం కదండి. ఆదివారం రోజు చికెన్ చేద్దామని చికెన్ పెడతాం హాస్టల్ పిల్లలకి. ఆ చికెన్లోకి ఉల్లిపాయలు అయిపోయాయి హాస్టల్లో. అందుకే నేనే వచ్చి ఉల్లిపాయలు కోసుకుపోదామని ఉల్లిపాయలు పెరుకుతూ ఉన్నానండి. ఇంకా ఇవి పెరకలేదండి, ఇంకా ఒక 20 డేస్ టైం పడుతుంది మనం వరంతా ఈ ఉల్లిపాయలు కోయడానికి. ఈ లోపల మనకు కావాలి కదా అని కొన్ని పెరక్కపోదామని చెప్పి వచ్చాను, పీకుతున్నానండి. కొన్ని గట్టిగా ఉన్నాయి, రావడం లేదు. ఇలా పీక్కొని తీసుకొని మొత్తం రెండు చేతుల నిండా పీకేశాను, తీసుకొని వెళ్తూ ఉన్నాను. ఈ వెళ్ళేటప్పుడు ఈ ఉల్లిపాయ తోట పక్కనే మనకి గ్రౌండ్ ఉందండి. పిల్లలు అదిగోండి, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఈ గ్రౌండ్లోనే మనం పిల్లలు డైలీ ఆడిపిస్తూ ఉంటామండి. ఈ హాస్టల్ పిల్లలు సండే కదండి, ఈవినింగ్ టైంలో ఆటలకు పంపిస్తాము. వాళ్ళతో పాటు నేను కూడా వచ్చి ఆ ఉల్లిపాయలు పెరుక్కొని ఆ ఉల్లిపాయలు అక్కడ పెట్టేసి వాళ్ళతో పాటు నేను కూడా కాసేపు ఆడుకుంటున్నానండి. చూడండి, ఎందుకంటే మనం ఎంత కష్టపడినా, ఎంత కష్టం చేసినా, ఎంత అంటే కష్టపడిందంతా కూడా పిల్లలతో కాసేపు ఆడుకున్నామంటే అదంతా కూడా కష్టం అంతా కూడా మర్చిపోతామండి. అంత సంతోషం ఉంటుంది పిల్లలతో ఆడుకుంటే. అందుకే పిల్లలతో ఒక 5 మినిట్స్ అలా ఆడుకొని తర్వాత మన డ్యూటీ మనం కంటిన్యూ చేస్తూ ఉంటామండి. చూడండి, బాల్ తీసుకుని ఆడుకుంటున్నారు. చిన్న పిల్లల మాదిరిగా అయిపోతామండి మనం కూడాను వాళ్ళల్లోకి వెళ్ళి ఆడుకునేటప్పుడు. అందరూ కలిసి ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారండి. ఓకే, ఇలా మనం ఆడుకున్న మన చూడండి రైస్, ఇవి రైస్ అండి. మేమే మిషన్లో ఆడించేసి పెడుతుంటాము, అంటే స్టోర్ చేసి పెడతామండి. ఒకేసారి ఒక 10 ప్యాకెట్ల దాకా ఆడిస్తామండి. ఇలా ఆడించిన తర్వాత డైలీ మనకు అవసరమైనప్పుడు తీసుకొని వాడుకుంటుంటాం. ఇప్పుడు మన రైస్ని మీకు చూపిస్తున్నామండి, బాగా గమనించండి. రైస్ అక్కడ ఎర్రగా ఉంటాయి, ఎందుకంటే వీటికి పాలిష్ అనేటువంటిది మేము తక్కువగా పెట్టామండి. పాలిష్ ఎక్కువగా పెట్టించడం వల్ల ఏమవుతుందంటే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. అంటే బియ్యం అనేది సన్నగా తయారైపోతుంది. అందువల్ల పాలిష్ అనేది ఎక్కువగా పెట్టించము. ఇలాగే పాలిష్ తక్కువ పెట్టిస్తే ఇందులో ఉండేటువంటి విటమిన్స్, ప్రోటీన్స్ పోకుండా ఉంటాయనే ఉద్దేశంతో అలాగే పట్టిస్తాము. అలాగే రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఈ రైస్ ప్రిపేర్ చేయడం మేము కట్టెల పొయ్యి మీదనే చేస్తామండి. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వచ్చినంతగా గ్యాస్ మీద రాదండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా స్టీమర్లు, గ్యాస్లే వాడుతున్నారు. పొయ్యిల దగ్గర వండేటువంటి వాళ్ళు ఎవరూ లేరండి. అలాగే మేము ఈ రైస్ వండే విధానంలో కూడా ఏంటంటే ఎసురు పోసేటప్పుడు సరి ఎసురు పోస్తామండి. అంటే ఇందులో ఉన్నటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా బయటకు పోకుండా ఉండడానికి సరేసురు పెట్టి ఆ సరేసురుతోనే రైస్ని మేము ప్రిపేర్ చేస్తాము. అన్నీ 1 or 2 times మాత్రమే క్లీన్ చేసేసి పోసేస్తామండి. ఇంకా అవే వాటర్తో రైస్ బాగా ప్రిపేర్ అయిపోతుంది. అయితే మాది రాయలసీమ సైడ్ అండి. ఈ రైస్ తయారు చేసేటప్పుడు కొన్ని చోట్ల కొంతమంది రైస్లో ఉప్పు వేసుకుంటారు, కొంతమంది ఉప్పు వేయరండి. మేము మాత్రము మా రాయలసీమ సైడు ఉప్పు అనేటువంటిది ఖచ్చితంగా వేసుకోవాలండి. అదిగోండి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేయకపోతే పిల్లలు ఎవరు ఫుడ్ కూడా తినరండి. 1 or 2 days ఎప్పుడైనా మర్చిపోయినా లేదు మేడం ఉప్పు వేయలేదు మేడం అంటూ ఉంటారండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపెట్టేసి మూత పెట్టేస్తామండి. ఒక 15 మినిట్స్ are 20 మినిట్స్లో మనకి ఫుడ్ బాగా ప్రిపేర్ అయిపోతుందండి. నెక్స్ట్ ఈ రైస్ అనేటువంటివి బాగా అబ్జర్వ్ చేయండి. 20 మినిట్స్ టైం అయిపోయింది. నెక్స్ట్ రైస్ ఎలా అయిందో చూద్దాం. ఓపెన్ చేసి పొగలు వస్తున్నాయి బాగా. అన్ని కొరువులన్నీ తీసి ఆర్పేసాం చూడండి. బాగా పొడి పొడిగా బాగా కలిపెట్టి మనం 1 or 2 times అలా కలిపెట్టేసామంటే కింద ఉన్నటువంటిదంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఎక్కడైనా తేమ అనేటువంటిది ఉన్నట్లయితే పైకి వచ్చేస్తే ఆ తేమంతా కూడా పీల్చుకుపోతుందండి.
అందుకే ఇలా బాగా కలిపెట్టేసి ప్లేట్ పెట్టేస్తే అక్కడికి మనకి రైస్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఓకే, అయితే ఈ వీడియోలో మీరు ఒకటి గమనించాలండి. ఈ వీడియోలో నేను ఒక సింబల్ వేస్తానండి. ఈ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడే వేస్తాను. ఆ సింబల్ ఏంటి, ఆ సింబల్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటనేది మీరు నాకు చెప్పాలండి. కామెంట్లో పెట్టండి. ఓకే, అలాగే రైస్ అయిపోయిన తర్వాత కర్రీస్ అండి. కర్రీస్ కూడా మేము పొయ్యి మీదే చేస్తాము. పొయ్యి మీద చేస్తే వచ్చేటువంటి ఆ రుచి చాలా బాగుంటుంది. అందుకోసమనే పొయ్యి మీద చేస్తూ ఉంటాం అన్నీ. అన్నం కానీ కూరలు కానీ అన్నీ కూడా పొయ్యి మీదే చేస్తామండి. నేను చేసేటువంటి ఆ కర్రీ వెజిటేబుల్స్ కర్రీ అండి. అన్నీ వెజిటేబుల్స్ వేసి చేస్తాము. ఇప్పుడు పిల్లలు ఎవరు వెజిటేబుల్స్ ఏవి తినట్లేదండి, ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయారు బాగా. కానీ మా హాస్టల్లో మాత్రం అన్నీ క్వాలిటీ ఫుడ్నే అందిస్తామండి. సండే రోజు చేసినటువంటి ఫుడ్ అండి కలర్ రైస్, చికెన్ కలర్ఫుల్గా కనిపిస్తుంది, పెరుగు చట్నీ అండ్ అది నెక్స్ట్ దీంతో పాటు ఈ కలర్ రైస్ బాగా అబ్జర్వ్ చేయండి. బాగా అంటే ఆ కలర్ రైస్ అంటే పిల్లలకు వైట్ రైస్ తిని తిని బోర్ కొడుతుంది. అందుకే సండే రోజు కలర్ రైస్ పెడతాము. అదొక స్వీట్ కూడా తయారు చేసాము, సేమియా హల్వా. ఓకే, చూడండి. మరలా ఇంకా ఆ వెజిటేబుల్స్ సపరేట్ కర్రీ చేయడం వేరు. అలాగే వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా రైస్లో వేసి వెజిటేబుల్ రైస్ కూడా చేస్తుంటామండి. అప్పుడప్పుడు హాస్టల్ పిల్లలకి ఎప్పుడు ఈ పప్పు సాంబారు ఇవి తిని బోర్ కొట్టేస్తుంది. అందుకని నైట్ టైము పిల్లలకి ఏ vegetable rice and egg rice, gobi rice కూడా చేస్తుంటామండి. మీరు నేను చేసిన రీల్స్లో బాగా చూసుంటారు. గోబీ చేసేటప్పుడు నేను రీల్స్ కూడా చేశాను. గుడ్లు ఒక రీల్ కూడా చేశానండి. గుడ్లు ఉడకబెట్టిస్తూ ఉంటాము, ఎగ్ రైస్ చేస్తుంటాము పిల్లలకి బాగా. అంటే క్వాలిటీ ఫుడ్ని అంతా బాగా అందిస్తూ ఉంటామండి. ఇంకా ఈ రైస్ చేసేటప్పుడు అండి, ఈ పండించినటువంటి ఈ వరిని మేము 6 మంత్స్ స్టోర్ చేసి పెడతామండి. 6 మంత్స్ తర్వాతే వాటిని వాడతాం. ఎందుకంటే అవి అప్పుడు పాత బియ్యంగా ఉంటాయి, అప్పుడు రైస్ చాలా బాగా వస్తుంది. ఈ కొత్త బియ్యం అనేటువంటివి మనం పెట్టినట్లయితే పిల్లలకి డైజెషన్ అనేటువంటిది త్వరగా కాదండి. అందుకనే పాత బియ్యం అయిన తర్వాతే మేము వాటిని వాడుతూ ఉంటాము. కూరల్లో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసాయండి. ఇలా అంటే మా స్కూల్లో క్వాలిటీ ఫుడ్ ఇంకా ఏమేమి అందిస్తాము, ఎలాంటి స్పెషాలిటీస్ ఉన్నాయి అనేటువంటివి ఇంకా మరికొన్ని వీడియోస్లో నేను మీకు ఇంకా చూపించాలనుకుంటున్నానండి. Okay, thank you for watching అండి. Visit again. Thank you.